నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. Gurpatwant Singh Pannun, భారత్ ఇతన్ని ఎప్పుడో ఖలిస్తాన్ ఉగ్రవాదిగా ప్రకటించింది. తాజాగా ఇప్పుడు ఇతని గురించి ఎందుకు మాట్లాడుకోవాల్సి వస్తుందంటే, ఒక కేసు విషయంలో అమెరికా పోలీసులను గురుపట్వంత్ సింగ్ పన్నుకు చెందినటువంటి బ్యాంకు డీటెయిల్స్ను, ట్రాన్సాక్షన్స్ను, అలాగే వివరాలను, అలాగే అతని ఫోన్ నెంబర్ను కూడా మాకు ఇవ్వండి అంటూ అడగడం జరిగింది. అయితే దానికి అమెరికా పోలీసు అధికారులు ఏం చెప్పారంటే, మా చట్టాలు అందుకు అంగీకరించవు, ఆ వివరాలను మేము ఇవ్వలేమంటూ తేల్చి చెప్పేశారు. అతను గురుపట్వంత్ సింగ్ పన్ను గత కొన్ని నెలలుగా భారత్కు వ్యతిరేకంగా చాలా కామెంట్లు చేశాడు. యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్ని చంపేస్తామనడం కానీ, ఈవెన్ మోదీ గారిని కూడా ఉద్దేశించి కూడా అలాంటి స్టేట్మెంటే ఒకటి చేశాడు. ఎయిర్ ఇండియా విమానాల్లో ప్రయాణం చేయొద్దంటూ ప్రజల్ని భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేశాడు. అలాగే అంతకుముందు ప్రపంచ కప్ జరిగేటువంటి సమయంలో ప్రపంచ కప్ భారత్లో ఎలా జరుగుతుందో మేము చూస్తామంటూ, జరగనివ్వం, స్టేడియాలను లేపేస్తామంటూ ఇలాంటి విధ్వంసకరమైనటువంటి మాటల్ని భారతకి వ్యతిరేకంగా చాలా స్టేట్మెంట్లు ఇచ్చాడు. అల్లకల్లోలం సృష్టించేటువంటి ప్రయత్నం చేశాడు. ఈ విషయం అంతా కూడా అమెరికాకు తెలుసు. బట్ ఇంత తెలిసినా కూడా గురుపట్వంత్ సింగ్ పన్నుని అమెరికా ఎందుకు కాపాడుతోంది? ఈ వివరాలని ఎందుకు, ఈ చిన్న వివరాలను కూడా ఎందుకు ఇవ్వలేకపోతోంది? Let's talk. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు రాజేష్ కుమార్ గారు. రాజేష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి.
ఈ అమెరికా గురించి మనము ఈ డ్యూయల్ స్టాండర్డ్స్ అనుకోవచ్చా, లేకపోతే నిజంగానే వాళ్ళ చట్టాలు అలాగ ఉన్నాయి కాబట్టి మేము చట్టాన్ని అతిక్రమించమని అంత సిన్సియారిటీ కనిపిస్తోందా ఈ యొక్క స్టేట్మెంట్లో? గురుపట్వంత్ సింగ్ పన్ను అనేవాడు చిన్నవాడు కాదు, యాంటీ భారత్ అనేటువంటి విషయం చాలా చాలా స్పష్టంగా తెలుసు.
అయితే దీనికి పూర్వపరాలు, కేసు పూర్వపరాలు కూడా మనం చూడాలండి. అందరికీ నమస్తే. సో మనం దీని మీద కామెంట్ చేసే ముందు కేసు పూర్వపరాలు కూడా మనం కొంచెం తెలుసుకోవాలి. దీంట్లో ఏంటంటే ట్వంటీ ట్వంటీ కన్నా ముందు ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. ఎవరైతే పంజాబ్ హర్యానాలలో ఉన్న గవర్నమెంట్ బిల్డింగ్స్ మీద ఉన్న ట్రై కలర్ని తీసేసి జాతీయ పతాకాన్ని తీసేస్తారో, ఖలిస్తాన్ జెండాని ఎగరేస్తారో వాళ్ళకి రెండు వేల ఐదు వందల డాలర్లు ఇస్తాను అని ఒక ప్రకటన చేశాడు మన పత్వంత్ సింగ్. ఈ పన్ను చెప్పిన దీని ప్రకారము ఒక ఇద్దరు మెగా అనే ఊర్లో, పంజాబ్లోని మెగా అనే ఊర్లో డిప్యూటీ కమిషనర్ ఆఫీస్కి వెళ్ళి అక్కడున్న ఫోర్టీన్త్ ఆగస్ట్ ట్వంటీ ట్వంటీలో జరిగింది ఇది.
అక్కడ ఉన్న జాతీయ పతాకాన్ని తొలగించి ఖలిస్తానీ పతాకాన్ని వాళ్ళు ఎగిరేశారు. వాళ్ళని అరెస్ట్ చేశారు. కేసు దర్యాప్తు నడుస్తుంది. వాళ్ళని అడిగినప్పుడు based on this statement we are we have done this అని చెప్పారు. చెప్పినప్పుడు నిజంగా డబ్బులు మారినాయా, అబెట్మెంట్ చేశాడా, అంటే వాళ్ళని ఉసిగొల్పాడా పన్ను ఈ పని చేయటానికి అని తెలియాలంటే డబ్బులు చేతులు మారాయా లేదా, ఆయన అకౌంట్ కావాలి మాకు, ఆ ఫోన్ నెంబర్ కావాలి అని అడిగారు. దాన్ని అక్కడ ఉన్న స్థానిక చట్టాల ప్రకారం మేము ఇవ్వలేము అని చెప్పి అన్నది. అయితే ఈ కేసుని ఎన్ఐఏ తీసుకుంది, దాన్ని అక్కడి దర్యాప్తుకి ఎన్ఐఏకి పంపించారు. ఎన్ఐఏని బ్యాంక్ అకౌంట్ వివరాలు తర్వాత ఇవి వీళ్ళన్నీ తీసుకున్నారు. Some transactions happened between these two people and some American accounts. So అది ఖచ్చితంగా సరిపోల్చడం కోసము అమెరికాలో ఉన్న మ్యూచువల్ అసిస్ట్ అమెరికాతో పాటు మనకున్న మ్యూచువల్ అసిస్టెంట్ ట్రీటీ అది ఒకటి ఉన్నది. మనకి ఇద్దరికి సహాయం చేసుకోవాలనే ట్రీటీ ఒకటి ఉన్నది ఇండియా అండ్ భారత్ అండ్ అమెరికాకి. ఆ ట్రీటీ ప్రకారము మనము ఈ వివరాలు కోరటం జరిగింది. అయితే దీని ప్రకారం వాళ్ళు తాజాగా అమెరికా మా లోకల్, ఇప్పుడు అమెరికాలో భారత్ అంతా ఒకటే యాక్ట్ ఉన్నట్టు అమెరికాలో స్టేట్ వైజ్గా ఉంటాయి. అట్లా ఆ లోకల్ చట్టాల ప్రకారము మేము ఈ ఫోన్ నెంబర్ కానీ బ్యాంక్ డీటెయిల్స్ కానీ అతన్ని మేము షేర్ చేయడానికి మా లోకల్ లాస్ ఒప్పుకోవు అనేది ఒక స్టేట్మెంట్ ఒకటి రావడం జరిగింది.
లాస్.
అయితే దీన్ని ఈ ఒక్క విషయానికే పరిమితం చేసుకుంటే మిగతా వాటిల్లో చాలా వాటిల్లో ఇప్పుడు మనకి law enforcement agencies Bharat and America అవి చాలా విషయాలలో సహకరించుకుంటున్నాయి. చాలా విషయాలలో వాళ్ళు they are mutually working together. But ఇవన్నీ కూడా త్రూ ప్రాపర్ ఛానల్ జరగవు. అంటే మన ఎంబసీకి లెటర్ పంపించి మన ఎంబసీ నుంచి వాళ్ళకి అడగటము, వాళ్ళ ఎంబసీకి ద్వారా మనకు రావటం జరగకుండా డైరెక్ట్గా ఎన్ఐఏ అండ్ అక్కడ ఉన్న పోలీస్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ కొన్ని కలిసి పనిచేయటము ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. ఈ విషయంలో అఫీషియల్గా అడిగారు కాబట్టి they officially denied.
సరే, ఈ కేసుకు సంబంధించి మనకి అమెరికా ఇవ్వలేదు అనుకుందాం. బట్ ఇంతకుముందు చాలా స్టేట్మెంట్లు ఇచ్చాడు కదా, ఆ స్టేట్మెంట్లను బేస్ చేసుకుని భారత్ gurpatwant singh pannun ఏమీ చేయలేదా? ఒకవేళ చేయాలనుకుంటే దానికి అమెరికా సహాయం ఉంటుందా? మేము సహకరించలేము, ఈ వివరాలు ఇవ్వలేము అనేటువంటిది జో బైడెన్ను తలుచుకుంటే అతని స్టేట్మెంట్గానే చూడాలా మనము? ఒకవేళ ట్రంప్ వస్తే ఏమన్నా మనకి సహాయం దొరుకుతుందా గురుపట్ మన దేశానికి పంపించడానికి? కానీ సాధ్య సాధ్యాలు ఏంటి?
అంటే ఇటువంటి వాటిని మనం ఐసోలేటెడ్ కేసుగా తీసుకోవాలి. అవి We can't generalize certain issues. దీనికి అమెరికా అధ్యక్షుడు మారటము ఇటువంటివి కాకుండా మనం వెళ్ళిన ఛానల్ ఏదైతే ఉన్నదో that is the proper channel ప్రకారం కాకుండా చేయకుండా ఒకసారి అంటారు కదా, దౌత్యపరంగా మనం పంపించడం జరిగింది, వాళ్ళు వాళ్ళ దగ్గర ఎంబసీలో ఇన్ఫర్మేషన్ లేదు అన్నారు. ఇది అంతనే, అంతవరకే మనం మనం దీన్ని చూడాలి, దీన్ని ఎక్స్ట్రాగా చూడటానికి వీల్లేదు. నెంబర్ వన్. నెంబర్ టూ వచ్చేసి రెండు దేశాల మధ్యలో చాలా ట్రాన్సాక్షన్లు జరుగుతూ ఉంటాయి, చాలా విషయాలలో చాలా ఎక్స్చేంజెస్ జరుగుతూ ఉంటాయి, ఇన్ఫర్మేషన్ ఎక్స్చేంజ్ జరుగుతూ ఉంటుంది, ఇవి జరుగుతుంటాయి. కానీ ఒక చిన్న స్టేట్మెంట్స్ని పట్టుకొనో ఒక వీడియోని పట్టుకొనో మనము పెద్ద ఇవి చేయటానికి ఉండదు. ఎందుకంటే జనరల్గా కోర్టులో అటువంటి నిలవు. ఇప్పుడు మనం చూస్తున్నాం మన కోర్టులలోనే కోర్టులలో లంచాలు తీసుకున్న వాళ్ళు కూడా కోర్టులోంచి హాయిగా బయటకు వస్తున్నారు.
అవును.
సో ఈ సాక్ష్యాలు అనేవి చాలా important. When we are going for international treaties we need to have a proper buildup. ఆ ప్రాపర్ బిల్డప్ కోసమే ఇప్పుడు వీళ్ళు అడిగింది. వీళ్ళు అడిగిన బ్యాంక్ స్టేట్మెంట్స్ అడిగితే ఆ బ్యాంక్ స్టేట్మెంట్ నుంచి వీళ్ళకి డబ్బులు వచ్చినాయి అని ప్రూవ్ అయితే ఈ మోగా అనే ఊర్లో ఎవరైతే ఈ దుశ్చర్య చేశారో వాళ్ళకి పన్ను అకౌంట్ నుంచి డబ్బులు వచ్చినాయి అని ప్రూవ్ అయితే పన్ను డైరెక్ట్గా ఇన్వాల్వ్ అయినట్టు ప్రూవ్ అవుతుంది. ఏదో నేను అంటే ఇండియా ఎయిర్ ఇండియా ఫ్లైట్లు ఎక్కద్దు, నేను పేల్చేస్తాను, లేకపోతే నేను క్రికెట్ ఆడనివ్వను, హిందువులారా అమెరికా వదిలి వెళ్ళిపోండి, ఇటువంటి స్టేట్మెంట్ ఇచ్చినందుకు లోకల్ కేసులు ఇక్కడ మనం కేసు పెట్టి స్టేట్మెంట్ మీద కేసు పెట్టడం అనేది అంత పవర్ఫుల్ కేసు, అంత అంత మంచి లీగాలిటీ ఉన్న కేసు కాదు. ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, స్టేట్మెంట్ మీద మహా వస్తే ఇప్పుడు మనం చూస్తుంటాం
ఒక స్టేట్మెంట్లు కాదు, చాలా నెంబర్ ఆఫ్ స్టేట్మెంట్స్ ఉన్నాయి అతని దగ్గర నుంచి.
అదే నెంబర్ ఆఫ్ స్టేట్మెంట్స్ ఉన్నాయి.
సో అతను అమెరికా
ఇప్పుడు మన మనకి ఇప్పుడు లాస్ట్ ఒక మీరు కొంచెం వెనకకి వెళ్తే ఒక రెండు మూడు నెలల క్రితం నుంచి దగ్గర దగ్గర ఎనభై నుంచి వంద ఫ్లైట్లు మన దేశంలో బాంబ్ థ్రెట్ తోటి ఆగిపోయినాయి. ప్రతి ఫ్లైట్కి ఏదో ఒకటి ఫోన్ చేయటం, ఎవరో ఒకళ్ళు బాంబ్ థ్రెట్ ఉంది మనలో బాంబు పెట్టాము అని చెప్పి బెదిరింపు చాలా వచ్చాయి.
అవును, చాలా వచ్చాయి.
దగ్గర దగ్గర ఎనభై తొంభై ఫ్లైట్స్ మనకి డిలే అవ్వటము, వాటిని మళ్ళీ డైవర్ట్ చేయటము, వాటిని అర్జెంటుగా దింపేయటము, ఇలాంటివన్నీ చూసాం మనం.
అవును.
వాళ్ళ మీద కేసు పెడితే అది పెట్టి కేసు కిందకే బుక్ అవుతుంది తప్ప బెదిరించడం అనేది పవర్ఫుల్ కేసు కాదు అది. సో ఇక్కడ నేను స్టేట్మెంట్ ఇచ్చాను కాబట్టి నేను టెర్రరిస్ట్ని అనటం కన్నా, అతన్ని మనం టెర్రరిస్ట్ అనటం కన్నా, ఆ స్టేట్మెంట్ ప్రకారం ఒకళ్ళిద్దరు ఒక పని చేశారు, దుశ్చర్య చేశారు, సో that is abetment. నువ్వు రెచ్చగొట్టావు, వీళ్ళు రెచ్చగొట్టబడ్డారు, అది డైరెక్ట్ లింక్ కేసు వస్తుంది, అది పవర్ఫుల్ కేసు తయారవుతుంది. దానికోసమే వీళ్ళు అఫీషియల్ ఛానల్గా they have asked the phone number and bank details. అది డినై చేశారు. అంటే they wanted to not to escalate this as of now.
ఇప్పుడు Gurpatwant సింగ్కి
అంటే they may have certain other issues. ఎందుకంటే ఇంకొక న్యూస్ కూడా మనం ఈ మధ్య మిస్ అయ్యాము. వీళ్ళు అసాసినేషన్ బిట్ చేయడానికి వీళ్ళు ప్లాన్ చేశారు అని ఒక న్యూస్ వచ్చింది మనకి. దానికి సమ అతను ఎక్కడున్నాడు ఏంటి అనే విషయాలు చెప్పింది మన అమెరికన్ ఏజెన్సీసే. అమెరికన్ ఏజెన్సీసే they have given lot of information to capture him, but last minute లో they said no. They have their own compulsions.
అసలు అసలు ఆ మధ్య సమన్లు కూడా ఇచ్చారు కదా, అతను వెళ్ళి కంప్లైంట్ చేస్తే, Gurpatwant Singh Pannun కంప్లైంట్ చేస్తే నా హత్య కుట్ర పన్నారని చెప్పి దీనికి వివరణ ఇవ్వాలంటూ మనకి అమెరికా సమన్లు కూడా ఇచ్చింది. అది మనం మర్చిపోలేం. అఫ్కోర్స్ మన వాళ్ళు పట్టించుకోలేదు.
అదే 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 అందుకని ఇప్పుడు nothing comes free in bilateral relations.
అవును అవును
తాలిబాన్ వాళ్ళకి వాళ్ళ అమెరికా వాళ్ళు ఆఫ్ఘనిస్తాన్ ఇచ్చేసి వెళ్ళిపోయారు.
అవును.
నిన్న ఒక మినిస్టర్ హత్య చేయబడ్డాడు. తాలిబాన్ మినిస్టర్ ఒకతను హత్య చేయబడ్డాడు కాబూల్లోనే. ఒక మసీదులో ప్రార్థన చేసుకుంటే బాంబు పేలిని హత్య చేయబడ్డాడు. అతని మీద ఫైవ్ మిలియన్ డాలర్ బహుమతి అమెరికా ఆల్రెడీ ప్రకటించి ఉన్నది. సో దీన్ని ఎలా చూస్తాం మనం మరి? సో కొన్ని బయటకు వస్తాయి, కొన్ని బయటకు రావు.
ఓకే.
ఇది అఫీషియల్ ఛానల్లో అడిగారు, అఫీషియల్ ఛానల్లో they have denied it. అంటే మనం అడిగాము అంటే we have certain information, that's the reason we wanted to prove it on their courts. అందుకని మనం అఫీషియల్గా అడిగాం.
అంటే ఇప్పుడు నా క్వశ్చన్ ఏంటంటే, అతనికి నాకు తెలిసినంత వరకు కెనడా సిటిజన్షిప్ ఉంది, అమెరికా సిటిజన్షిప్ కూడా ఉంది. ఎప్పుడు ఎక్కడ ఉంటాడో తెలియదు. కెనడాలో ఉండి ఇవన్నీ చేస్తాడా లేకపోతే అమెరికాలో ఉండి ఇలాంటి స్టేట్మెంట్స్ ఇవన్నీ కూడా చేస్తుంటాడా? అప్పుడప్పుడు మెరుపుల్లాగా ఒక ఒక ఆడియో రిలీజ్ చేయడమో లేకపోతే వీడియో క్లిప్ రిలీజ్ చేయడమో, వెనకాతల ఖలిస్తాన్ జెండా పెట్టుకుని ఏదేదో చేస్తూ ఉంటాడు.
వీడియో రిలీజ్ చేయటము
ఈ సిక్స్ ఫర్ జస్టిస్ అనేటువంటి ఒక ఒక సంస్థ కూడా ఉంది కదా, so banned in India.
ఒక సంస్థ that is banned in India.
So మనం ఒక ఖలిస్తాన్ టెర్రరిస్ట్గా మన దేశం అనౌన్స్ చేసింది అంటేనే అతనికి సంబంధించి అతనికి అగేన్స్ట్గా మన దగ్గర ఏవో కొన్ని స్పష్టమైనటువంటి ఆధారాలు ఉంటే కానీ అలాంటి స్టేట్మెంట్ ఇవ్వదు. సో మనం అతని అక్కడ కూర్చొని మనకి వ్యతిరేకంగా, భారత్కి వ్యతిరేకంగా ఏం మాట్లాడినా ఏం చేసినా కూడా భారత్ అతన్ని ఏమీ చెయ్యలేదా అంటే అలాంటి నిస్సహాయ స్థితిలో మనం ఉన్నామా, లేకపోతే ఏమైనా రైట్ టైం కోసం ఎదురు చూస్తున్నామా?
ఇప్పుడు నూట నలభై కోట్ల దేశంలో ఒక వంద కో ముప్పై కోట్ల మంది ఏదో ఒక విషయంలో ఏదో ఒక ఎవరో ఒకటి అరుస్తూ ఉంటారండి. అరిచిన వాళ్ళందరినీ అరవంగానే జైల్లో పెట్టి కూర్చోడానికి మన నియంత్రిత దేశం కాదు ఇది.
అవును, మన దేశంలో లేడుగా అప్పుడు.
ఇప్పుడు మోడీ గారి మీద, గవర్నమెంట్ మీద, మోడీ గారి మీద, లేకపోతే దేశం సంబంధించిన వాటి మీద రకరకాల ఆరోపణలు చేసేవాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది, లక్షల మంది ఉంటారు ఫేస్బుక్లలోనూ వీడియో పెట్టి ఇది చేసి.
అవును.
వాళ్ళందరి మీద కేసులు పెట్టుకుంటూ వాళ్ళందరినీ మనం ఇది చేయటానికి we are not living in a dictatorship. So ఒక స్టేట్మెంట్ ఏదో ఇచ్చాడు, వాడు చేశాడు కరెక్టే, నిస్సహాయ స్థితి అనటానికి వీల్లేదు. అది ఎక్కడో కూర్చొని ఎవడో ఏదో వాగుతే దాన్ని పట్టుకోలేదు కాబట్టి వీడేం చేయటం లేదు అంటే that is a foolishness.
చేసే ప్రయత్నాలు చేస్తూ ఉంటారు, చేసేటప్పుడు అవుతూ ఉంటాయి అవి.
ఓకే.
వాటికి ప్రాపర్ కోర్స్ ఆఫ్ టైం ఉంటుంది. ఆ ప్రాపర్ టైం రావటం కోసమే they have officially asked this details.
Yeah.
వాళ్ళు they have officially denied it. But what does it mean we don't have that information? మన దగ్గర లేదా ఇన్ఫర్మేషన్? లేకుండానే అడిగామా వాడికి ఇన్ఫర్మేషన్ అఫీషియల్గా ఇవ్వండి అని? We have certain information. వీళ్ళకి డబ్బులు రావటం జరిగింది, డబ్బులు రావటం అమెరికన్ అకౌంట్లో వచ్చింది, వాళ్ళకి ఫోన్లు వచ్చినాయి. They have proved it, they have all the records. But they want to confirm that phone number or that bank account is Pannun or not. దానికోసం అడిగారు అంతే. మీరు దానికే సీమిత అవ్వండి. దీన్ని ఈ విషయాన్ని అక్కడితోటే ఉండాలి.
ఓకే.
ఇది చిన్న ఇష్యూ. ఇది దీన్ని నిస్సహాయ స్థితిలో ఉన్నదా ఇంకో స్థితిలో ఉన్నదా అంటే పోయి రోడ్డు మీద ఎవడంటే వాడు ఏదైనా మాట అనగానే వాడు పోయి కొట్టేయటము అది డెమోక్రటిక్ పద్ధతిలో సాధ్యమవుతుందా?
మీరు అన్నది ఇప్పుడు డెమోక్రటిక్ పద్ధతి అంటే మన దేశంలో ఉండి మాట్లాడితే
అట్లనే ఉంది. మీరు ఒక స్టేట్ ఎవడో ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు. ఇప్పుడు మీరు యూట్యూబ్ చూస్తే, యూట్యూబ్లలో వాటిల్లో చూస్తే పాకిస్తాన్ నుంచి, ఇక్కడి నుంచి, హైదరాబాద్ నుంచో ఇంకో దగ్గర నుంచో రోజుకు ఒక పది వీడియోలు వస్తుంటాయి. మనం వాటిని వాడి పనులు మనం లేపి వంద వంద సార్లు ప్రదర్శన ఇది చేస్తున్నాం. అలా మీరు యూట్యూబ్ ఎత్తుకంటే భారత్ వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళందరిది రోజుకు ఒక డిస్కషన్ పెట్టుకోవచ్చు మనం, రోజుకు గంటకు ఒక డిస్కషన్ పెట్టుకోవచ్చు ఒకటి మీద. అంతమంది ఉంటారు ప్రతి దేశం మీద అట్లా మాట్లాడే వాళ్ళు ఉంటారు.
సో లీగల్గా చేయాలి, సిస్టమేటిక్గా చేయాలనేటువంటి ధోరణిలో ఉందనుకోవచ్చు.
అంతే చెప్పుడు చేయాలి. ఇప్పుడు అలా అంటే కొంతమందిని గుర్తు తెలియని వ్యక్తులు చంపేశారు పాకిస్తాన్లోను కెనడాలోను. సో అక్కడ ఇటువంటి తీవ్రవాదుల్ని గుర్తు తెలియని వ్యక్తులు ఎవరో చంపేశారు. ఎవరు చంపారు అనేది వాళ్ళు ప్రూవ్ చేసుకోవాలి. అక్కడ స్టేట్ గవర్నమెంట్ ప్రూవ్, అక్కడ ఉన్న గవర్నమెంట్ ప్రూవ్ చేసుకోవాలి, ఆ కంట్రీలో ఉన్న గవర్నమెంట్స్ ప్రూవ్ చేసుకోవాలి. అన్ని మనమే ఎట్లా చేస్తాం?
ఇప్పుడు మనకి గతంలో షహీన్ బాగ్ అల్లర్ల టైంలో కావచ్చు, లేకపోతే మన దేశంలో జరిగినటువంటి కొన్ని కొన్ని ఈ ఏమంటారు ఈ నిరసనలు ఆందోళనలు వెనక ఈ ఫామ్ లాస్ టైంలో కానీ ఈ ఫండింగ్ అనేది ఖలిస్తానీల నుంచి వస్తోంది అనేటువంటి ఆరోపణలు కూడా గతంలో వచ్చాయి. అయితే దానికి స్పష్టమైనటువంటి ఆధారాలు ఉన్నాయా లేదా అని ప్రభుత్వం బయట పెట్టాలి. వాటి వెనక కూడా ఇతని హస్తం ఏమైనా ఉంది అనుకోవచ్చా? ఈ సిక్స్ ఫర్ జస్టిస్ కానీ లేకపోతే gurpatwant singh pannun హస్తం ఏమైనా ఉంది అనుకోవచ్చు?
అసలు ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఇంకోటి ఆలోచించాలండి, వీళ్ళకందరికీ ఫండింగ్ ఎక్కడి నుంచి వస్తుంది, ఎలా వస్తుంది, వాళ్ళు ఎందుకు ఈ ఫార్ములాస్ మీద వ్యతిరేకించారు? That is purely economic reasons. ఎందుకంటే పంజాబ్ బియ్యం పండించడంలో థర్డ్, ఫోర్త్, ఫిఫ్త్, సిక్స్త్ ప్లేస్లో ఎక్కడ ఉంది. కానీ ఎఫ్సిఐ బియ్యం ప్రొక్యూర్మెంట్ చేసే దాంట్లో పంజాబ్ నెంబర్ వన్ ఉంది. ఎందుకు వస్తుంది, ఎందుకు వచ్చింది అట్లా? అది పంజాబ్లో బియ్యం పండవు అంటే ఎఫ్సిఐ ఎంతైతే ప్రొక్యూర్ చేస్తుందో అంత బియ్యం పంజాబ్లో పండే అవకాశం లేదు. బియ్యం ఎక్కువ పండేది బెంగాల్లో, తర్వాత యూపీలో, తర్వాత ఫో ఫోర్త్ ప్లేస్లో, ఫిఫ్త్ ప్లేస్లోనో పంజాబ్ ఉన్నది.
ఓకే.
ఆంధ్రప్రదేశ్, తెలంగాణ తర్వాత, ఆంధ్రప్రదేశ్ తర్వాత పంజాబ్ ఉన్నది. But F C I procures more rice from Punjab. ఎందుకంటే వాళ్ళు చుట్టుపక్కల స్టేట్స్ నుంచి అక్కడికి స్మగుల్ చేసి తీసుకొచ్చి అక్కడ అమ్ముతారు.
పక్క స్టేట్లో బియ్యాన్ని తీసుకొచ్చి ఇక్కడ అమ్ముతారు. అలానే పప్పుల దిగుమతిలో కూడా మనము కెనడా మీద కొన్ని సంవత్సరాలు ఆధారపడ్డాం.
అవును,
కందిపప్పు విషయంలో కానీ ఇంకో దాంట్లో కానీ కెనడా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. ఆ ఇంపోర్ట్ చేసుకునేటప్పుడు అండర్ ఇన్వాయిసింగ్, ఓవర్ ఇన్వాయిసింగ్ వీటి అనే రెండు పద్ధతులు ఉంటాయి. వీటి ద్వారా చాలా ఫండింగ్ పంజాబ్లో ఉన్న business trade trade groups they have earned lot of money. అక్కడ ఖలిస్తాన్ అనే పేరుతోటి కొంతమంది యువకులు ఎదురుకొట్టి they divert that issue. ఇప్పుడు కెనడాలో కానీ టొరంటోలో కానీ ఉన్న ప్రతి సిక్కు ఖలిస్తానీ సపోర్టర్ కాడు.
అందరూ కాదు. అవును, కరెక్ట్.
ఇప్పుడు చాలా తక్కువ మంది ఇక్కడ టొరంటోలో ఉన్న వాళ్ళని అడిగితే అది ఎక్కడనో ఒక చిన్న గురుద్వారా, ఊరవతల ఉన్న గురుద్వారాలో ఎక్కడనో ఒక చిన్న గోల్ అవుతుంది అంతే. మిగతా టౌన్లో అసలు ఎవరికి తెలియదు కూడా తెలియదు. ఇండియన్ వాళ్ళే ఎక్కువ మంది, ఇండియన్ న్యూస్ ఛానల్స్ ఎక్కువ మాట్లాడితే దాని గురించి rather than Canadian news channels అంటారు. కెనడాలో ఉండే మా కజిన్స్ వాళ్ళకి ఫోన్ చేశారు, ఏంటంటే అక్కడ గడబడినట్టు అంటే నథింగ్ నథింగ్ టు వరీ, ఇక్కడ ఏం లేదు, ఏదో చిన్న ఒక స్టేట్మెంట్ అది. So but we exaggerate lot of things, we discuss more because we have lot of air time, we have free G Bs.
okay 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 చూద్దాం రాజేష్ గారు, మీరు అన్నట్టుగా రైట్ టైంలో ఏదైనా లీగల్గా ఒక సిస్టమేటిక్గా చేయాల్సి ఉంటుంది కాబట్టి
Yes, లీగల్గా మనం ఎప్పుడు ఏది చేయాలో we have we have we have trusted our government. That's the reason we have chosen our government. We have to support them and they know what to do and how to do and when to do.
ఇలాంటి Yeah correct ఇలాంటి ఖలిస్తాన్ ఉగ్రవాదులు కావచ్చు, లేకపోతే భారత వ్యతిరేక శక్తులు, వ్యక్తులు ఎక్కడున్నా సరే ఏదో ఒక చోట వీటికి ఫుల్ స్టాప్ పడాల్సిందే. మరి ఆ దిశగా రైట్ టైంలో మోదీ సర్కార్ చర్యలు తీసుకుంటుందని మనం కూడా కోరుకుందాం.
Yes,
Thank you very much Rajesh గారు for joining us. Thank you very much.
thank you, thank you. నమస్తే అండి, నమస్తే.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. మా ప్రేక్షకులకు ఒక విజ్ఞప్తి, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ బటన్ కూడా ప్రెస్ చేయండి. ఇంతవరకు nhtv ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. జై హింద్, జై భారత్. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి, అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.